యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన సివిల్స్ లో 94వ ర్యాంక్ సాధించిన పిఠాపురం పట్టణానికి చెందిన చెక్కా స్నేహిత్ ను పిఠాపురం జై గణేష్ మాలధారణ స్వాముల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముందుగా జై గణేష్ దేవాలయంలో చెక్కా స్నేహిత్ కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మైలవరపు రామకృష్ణ ఆచార్యులు, మైలవరపు అవినాష్ ఆచార్యులు చెక్కా స్నేహిత్ కు వేద ఆశీర్వచనాలు అందించారు. కార్యక్రమంలో జై గణేష్ దేవాలయం మాజీ చైర్మన్ ముమ్మిడి శ్రీనివాస్, చెక్కా వెంకట్, బవిడిపాటి దత్తు, కొత్త నాగేశ్వరరావు, విన్నపాల దొర, నగేష్ శ్రీనివాస్, వనము వీరబాబు, చెక్కా శోభన్, గుండు వీరబాబు, డాక్టర్ సమరం, మైలవరపు రాము తదితరులు పాల్గొన్నారు.
నేను చెక్కా స్నేహిత్ అండి. నాకు యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్లో 94th rank వచ్చిందండి. నేను పిఠాపురం వాసినండి. ఇవాళ జై గణేష్ గుడిలో దర్శనానికి వచ్చామండి. మొత్తం ఫ్యామిలీ అందరం. మొత్తం నాకు ర్యాంక్ రావడం, మొత్తం అందరూ పిఠాపురంలో కూడా సంతోషించడం వల్ల మొత్తం నాకు చాలా ఆనందంగా ఉంది. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
కాకినాడ జిల్లా పిఠాపురం కోటగుమ్మం సెంటర్లో వేచేస్తున్నటువంటి జయ గణేశ స్వామి వారికి విశేషంగా ఎప్పటి నుంచో భక్తులైనటువంటి చెక్క వెంకట గారు స్వామివారిని నమ్ముకున్నందుకు స్వామివారు ఆయన వెంటే ఉన్నారని చెప్పేసి ఇంకొకసారి నిదర్శనంగా వాళ్ళ అబ్బాయి చెక్క స్నేహిత్ గారికి యూపీఎస్సీ దాంట్లో 94వ ర్యాంకు రావడం చాలా విశేషంగా ఉందని చెప్పేసి ఆయన మన ఫోన్ చేసి చెప్పి ఉన్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా గణపతికి కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్పడం కోసమని వాళ్ళ అబ్బాయిని తీసుకొని కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని విశేషంగా స్వామివారి సన్నిధిలో స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. విశేషంగా స్వామివారు ఇంకా అనుగ్రహాన్ని కలిగించి ఆ అబ్బాయికి అత్యుత్తమ స్థానంలో ఆ అబ్బాయి ఉండాలి, మనందరికీ కూడా మంచి సేవలు గవర్నమెంట్ తరపున అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ పిఠాపురాన్ని వేచి వేసినటువంటి ఈ జయగణేష్ దేవస్థానం ఏదైతే ఉందో ఆ స్వామివారికి ఈ చెకావారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి దాతలుగా ఉండి ప్రతి ఏడాది జరిగేటువంటి ఈ వార్షికోత్సవాల్లో కానీ అన్నదానంలో కానీ తమ వంతు సేవ చేసి స్వామివారికి ఎనలేని సేవ చేసుకుంటారు. బహుశా ఆయన యొక్క అనుగ్రహం కావచ్చు, ఆ సరస్వతీదేవి కొలువై ఈ రోజున యూపీపీఎస్సిలోని మంచి ర్యాంక్ సాధించి మరొకసారి స్వామివారి దర్శనంకి వచ్చినటువంటి ఈ చిన్నారుని మేము చూస్తే చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాకుండా ఈ అబ్బాయికి ఒకరికి వచ్చినట్టు కాదు, యావత్ పిఠాపురానికి అందరికీ కూడా ఈ ర్యాంక్ వచ్చి అందరికీ ఉద్యోగం వచ్చినట్టుగా భావిస్తున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళ కుటుంబ సభ్యులకి వారికి. అదేవిధంగా ఈ జయగణేష్ దేవస్థానం భక్త మండలి తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరిన్ని ఆయురారోగ్యాలతో వీళ్ళు వీడి కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని పిఠాపురం అంతా.